హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి సగ్గుబియ్యం అటుకులండి. అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. ఈ రెసిపీ చాలా బాగుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఏమీ నానబోయి అక్కర్లేదండి, అంత టేస్టీగా ఉంది. ఉప్మా రవ్వ అరకప్పు, ఒక త్రీ స్పూన్స్ రాగిపిండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, తురిమిన క్యారెట్, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగింది, జీలకర్ర, సగ్గుబియ్యం, పెరుగు ఒక కప్పు, నీళ్ళు ఒక కప్పు వేసుకున్నానండి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఒక పావు గంట పక్కన పెట్టుకున్నాను. ఇలా బాగా కలిపి తగినంత సాల్ట్ కూడా వేసాను. దీంట్లో కారం కూడా వేసానండి. ఇలా వేసి మొత్తం కలుపుకొని నేను ఒక్క ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. మొత్తం ఇలా గట్టిపడిందండి. కొద్దిగా నీళ్ళు పోసి మళ్ళీ కలుపుకొని ఇలా బాగా కలుపుకొని చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా బాగుంది ఈ రెసిపీ. ఇలా గుంత పునుగు పునుగులు చేశానండి. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పాత్రలో ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. చూడండి, చక్కగా కాలాయి. అటు ఇటు తిప్పుకోవాలన్నమాట. ఒక ఒకవైపు కాలాక ఒకవైపు తిప్పుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టి నేను ఒక ముద్ద తీసుకుని ఇలా ఒత్తి ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నానండి. ఎంత టేస్టీగా ఉన్నాయండి ఇవి. మీకు ఒకవేళ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.